Hi friends, నమస్తే అండి. Welcome back to Sri Gayatri Home Food. ఈరోజు మన కిచెన్లో చూపించబోయే రెసిపీ బాలింతలకు పాలు సమృద్ధిగా అభివృద్ధి చెందేందుకు ఉపయోగపడేటువంటి వెల్లుల్లితో ఒక టేస్టీ కర్రీ రెసిపీ చూపించబోతున్నాను. మనం ఎటువంటి మసాలాలు లేకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ఇక్కడ నేను ఈ వీడియో క్లిప్లో చూపించిన విధంగా చిన్న చిన్నగా ఉన్నటువంటి ఉల్లిపాయలను అయితే తీసుకున్నాను. బాలింతలకి మనం పెద్ద సైజు ఉల్లిపాయల కంటే ఈ చిన్న సైజు ఉల్లిపాయలని ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఈ ఉల్లిపాయలు అనేది వాళ్ళ ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. మనం తీసుకున్నటువంటి ఉల్లిపాయల్ని ఇలా చిన్న చిన్న పీసెస్తో కట్ చేసుకోండి. వెల్లుల్లి కర్రీ అనేది బాలింతల్లోని తల్లిపాలు అభివృద్ధికి చాలా చాలా ఉపయోగపడుతుంది. వెల్లుల్లితో చాలా రకాల రెసిపీస్ అనేది చేసి బాలింత టైంలో పెడుతూ ఉంటారు పథ్యం అనేది. ఇక్కడ నేను ఒక చిన్న కప్పు వరకు వెల్లుల్లిని పొట్టు తీసి పెట్టుకున్నాను. అలాగే స్పైసీనెస్ కోసం ఒక 3 నుంచి 4 వరకు గ్రీన్ చిల్లీ కూడా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 3 నుంచి 4-5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అయితే మనము పల్లి ఆయిల్ కానీ లేదా పప్పు నూనె కానీ ప్రిపేర్ చేయాలి. అది మంచి ఇమ్యూనిటీ పవర్ అనేది ఇస్తుంది మనకి. ఎక్కువగా నువ్వుల నూనె ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు మనం ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్నట్టు ఆనియన్స్, అలాగే కొంచెం పసుపు, గ్రీన్ చిల్లీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లిని కూడా వేసేసుకుని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని కొద్దిసేపు వెల్లుల్లి అనేది ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత మనకి స్పైసీనెస్కి తగినంతగా కారం అనేది యాడ్ చేసుకోవాలి. నేను 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకున్నాను. మీ స్పైసీనెస్కి తగినంత కారం అనేది చూసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిపైన లిడ్ పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. మనకి ఉప్పు అలాగే కారం అనేది వెల్లుల్లికి పెట్టి టేస్టీగా ఉంటుంది వెల్లుల్లి ఉడికి అందులో. ఇప్పుడు మనం ఇందులో 1 గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుని దగ్గరికి అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. వెల్లుల్లి అనేది మనకి బాలింత టైంలో పథ్యం కోసం చాలా చాలా రకాలుగా డిఫరెంట్గా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. వెల్లుల్లి కారం అనేది వెల్లుల్లి పప్పులో వేసి అలా రకరకాలుగా ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటారు. వెల్లుల్లి అనేది మనకి తల్లిపాలలో ఉన్నటువంటి అభివృద్ధి చెందడానికి చాలా చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. మరి వెల్లుల్లి అనేది మనకి ఇక్కడ పర్ఫెక్ట్గా కుక్ అయిందో లేదో చూద్దాము. పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మనకి ఇది బాలింతలకే కాకుండా మిగతా ఎవరైనా తీసుకోవచ్చు. ఇది మన శరీరంలో ఉన్నటువంటి బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గించడానికి చాలా చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. మరి ఈ వెల్లుల్లి ఇగురుని ఎలా తయారు చేయాలో చూసారు కదా. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన శ్రీ గాయత్రి హోమ్ ఫుడ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.